Dhruva హిట్తో మంచి ఊపు మీద ఉన్న mega power star Ram Charan తన నెక్స్ట్ సినిమా దర్శకుడు సుకుమార్ కాంబినేషన్లో ఓ చిత్రం రూపొందనుంది. ఈ చిత్రానికి సంబంధించిన వర్కింగ్ స్టిల్ను యూనిట్ విడుదల చేసింది. కాడెత్తుకుని వెళ్తున్న ram charan పోస్టర్ నెట్లో వైరల్గా మారింది. ఈ సినిమాకు రేపల్లే లేదా పల్లెటూరు ప్రేమలో అనే title ను కూడా అనుకుంటున్నట్లు సమాచారం. అయితే సుకుమార్ డైరెక్షన్లో రాబోతున్న ఈ చిత్రానికి సంబంధించి ఓ రూమర్ వినిపిస్తుంది. సుకుమార్ తీయాలనుకుంటున్న కథ నెట్లో లీక్ అయిందంటూ ప్రచారం జరుగుతుంది. కథ ఇదేనంటూ ఓ స్క్రిప్టు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీని ప్రకారం సినిమా కథ ఏంటంటే, హీరో పక్కా పల్లెటూరి కుర్రాడు, అందరితో కలిసిమెలిసి ఉంటుంటాడు. అనుకోకుండా ఓ పని మీద సిటీకి వెళ్లాల్సి వస్తుంది. సిటీలోని ఓ ప్రయోగశాలలో పనికి కుదురుతాడు. అక్కడున్న శాస్త్రవేత్తలు మనిషిపై ఓ ప్రయోగం చేయాలన్న దుర్బుద్ధితో ఉంటారు. ఈ యువకుడిపై వారి కన్ను పడుతుంది. ఇంతకీ ఆ శాస్త్రవేత్తలు హీరోపై ప్రయోగం చేశారా? ఒకవేళ చేస్తే దాని తర్వాత జరిగిన పరిణామాలేంటి అనే విషయాలను సుకుమార్ ఆసక్తికరంగా తెరకెక్కించనున్నాడని టాక్. అయితే ఇది కేవలం పుకారు మాత్రమే. ఒక star హీరోతో ఓ క్రియేటివ్ డైరెక్టర్ సినిమా తీయాలనుకున్నప్పుడు ఇలాంటి కథలు తెరపైకి రావడం కొత్తేమీ కాదని కొందరు కొట్టిపారేస్తున్నారు. ఏది ఏమైనా సుకుమార్ స్టోరీలు ఆడియన్స్లో ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. స్టోరీ ఇంత ఇంట్రెస్టింగ్గా ఉంటే మరి సినిమా ఎలా ఉండబోతుందో.